అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి నవరాత్రులు అయితే స్టార్ట్ అవబోతుంది. అంటే ఈ రోజు నుంచి అన్నమాట. నిన్నటితో అమావాస్య వచ్చి ఎండ్ అయిపోయింది కదండి. ఇక ఈ రోజు నుంచి నవరాత్రులు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. పది సంవత్సరాల తర్వాత వస్తున్న చాలా శక్తివంతమైన నవరాత్రులు అని చెప్పుకోవచ్చు. అవునే ఫ్రెండ్స్, అది ఏంటి, అసలు ఎందుకు ఇంత స్పెషల్ అన్న విషయాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అతి త్వరలోనే ఇక ఈ ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయాయి కదండి. అక్టోబర్ రెండవ తేదీతో నవరాత్రులు అయితే ముగుస్తాయన్నమాట. అయితే ఈ సంవత్సరంలో వచ్చే నవరాత్రులు చాలా విశేషమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం నవరాత్రుల్లో పది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. తొమ్మిది రోజులు నవరాత్రులను జరుపుకుంటూ ఉంటారు కదా. కానీ ఈ సంవత్సరంలో మాత్రం విశేషంగా పదకొండు రోజుల పాటు శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ ఏడాది విశేషంగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. దసరా నవరాత్రుల విశేషాల గురించి, అలానే ఇంటిని ఏ రోజుల్లో శుభ్రం చేసుకోవాలి అన్న విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా నవరాత్రులను పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో అమ్మవారు తన భక్తులకి మంచిగా దర్శనం ఇవ్వబోతున్నారు. ఇక నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. లేదు అనుకున్న వాళ్ళు మంచి రోజులు చూసుకొని బెడ్షీట్లు, దుమ్ము దులుపుకోవడము, కర్టన్స్, డోర్ మ్యాట్స్ అన్నీ ఉతికి పెట్టుకోండి. ఇక అలానే శుక్రవారం, మంగళవారం ఎప్పుడు కూడా బూజు దులుపుకోండి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఎప్పుడు చేసుకోకూడదు అనమాట. మీ ఇంట్లో ఏదైనా పాత వస్తువులున్నా ముందుగానే తీసి పడేయండి, లేదా దసరా తర్వాత తీసి పడేయండి. ఒక మూట కట్టి పెట్టుకొని తర్వాత మీరు చేసుకోవచ్చు. ఇక అమ్మవారిని పూజించాలంటే పెద్దగా ఆర్భాటాలు ఏమీ అవసరం లేదండి. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలానే అమ్మవారిని కూడా పూజించుకోవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు పాటిస్తే సరిపోతుంది. ముందుగా ఈ నవరాత్రుల్లో అమ్మవారి చిత్రపటం చే తెచ్చుకుంటే ఇంకా చాలా మంచిది. దుర్గమ్మ మన ఇంట్లోనే కొలువైనట్టు ఉంటుందన్నమాట. ఇక అమ్మవారి ఫోటోని పూజ గదిలో పెట్టి నవరాత్రుల్లో చక్కగా దీపం వెలిగించుకోండి. ఇక అమ్మవారి అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఇక ఈ నవరాత్రుల్లో పదకొండు రోజులు ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదు. పదకొండు రోజుల్లో మీకు కుదిరని కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించుకోవచ్చు. అయితే ఈ నవరాత్రులు ప్రారంభమైన ఒక్కటవ రోజున అంటే ఈ రోజు నుంచి రెండవ తేదీ వరకు ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు అయితే ఉండాలి. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇక ఇలా వేసుకోవడం వల్ల దుర్గమ్మ చల్లని చూపు మీ ఇంటిపై ఉండి కాసుల వర్షం మీకు కురిపిస్తుంది అన్నమాట. అయితే అందరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, నవరాత్రులు పదకొండు రోజులు మీ పూజ గదిలో కలసం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే మరీ మంచిది. ఇక ఈ రోజున నవరాత్రుల మొదటి రోజున కాబట్టి మీ పూజ గదిలో కలసం ఏర్పాటు చేసుకుని నవరాత్రుల చివరి రోజున అనగా అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ రోజున ఇంట్లో మీరు పూజ చేసి కలసాన్ని కదిలించుకోవచ్చు. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. ఇంతకుముందు రెండు వేల పదహారులో కూడా పదకొండు రోజుల పాటు అమ్మవారిని అలంకరించారు. మళ్ళీ ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరంలో అమ్మవారిని దర్శనమివ్వబోతున్నారు. ఇక కాబట్టి ఈ సంవత్సరంలో వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇలాంటి నవరాత్రులు రావడానికి ఎన్నో సంవత్సరాల వరకు మనం ఖచ్చితంగా ఎదురు చూడాల్సిందే. ఈ పదకొండు రోజుల పాటు ఒక్కో రోజున ఒక్కో అలంకారంతో అమ్మవారిని పూజిస్తారు. పదకొండు రోజులు అమ్మవారి అవతారాలు, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజించాలి, దైవ మంత్రాల గురించి అందరూ తెలుసుకోవాలి. ఈ పదకొండు రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లపై అమ్మవారి కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. పదకొండు రోజులు పూజ చేయడం కుదరకపోయినా కనీసం దుర్గాదేవిని స్మరించుకున్న శుభ ఫలితాలు ఉంటాయి. ఇక అక్టోబర్ రెండు గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. ఆ రోజున ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీకు రెట్టింపు ఫలితం కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమైతే ఇవ్వబోతున్నారు. అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పండుగ నాడు ఖచ్చితంగా అందరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం మీకు కలుగుతుంది. అయితే అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. ఇక జమ్మి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది నెరవేరాలి అంటే ఒక తెల్లని కాగితం మీద మీ కోరిక రాసి ఆ చీటిని జమ్మి చెట్టుకు కట్టండి. దాని ద్వారా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధనలాభం ఉంటుంది. ముఖ్యంగా ఈ దసరా పండుగ రోజున విజయదశమి నాడు మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకైనా పాత వాహనాలకైనా సరే దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలానే ఆ రోజున అత్యంత శుభకరమైన విజయ శుభం విజయ ముహూర్తం ఏర్పడబోతుంది. అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా సరే ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తమే ఈ విజయ ముహూర్తం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన విజయ ముహూర్తం అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ రోజున మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని అందరూ రాసి పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి.
ఇంత గొప్ప అమృత గడియలో అస్సలు వదులుకోవద్దు. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులను కొనడం, మంచి పనులు చేయడం, ఇలా ఏ కార్యక్రమం చేసినా సరే ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అలానే ఈ పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని అంటారు. ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక త్వరగా ధనవంతులు అవుతారని నమ్మకం. ఈ రోజు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు మొత్తం పదకొండు రోజులు ఏ రోజున అమ్మవారిని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా ఈ రోజు నాడు అంటే సోమవారం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవుని పూజించాలి. మొదటి రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అమ్మవారికి ప్రసాదంగా పులిహోరనైతే నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక అలానే చాలా విశేషంగా ఎంతోమంది కలసం పెట్టుకొని చక్కగా అమ్మవారిని అలంకరించుకుని పూజించుకుంటారు. కానీ కొంతమంది మీరు ఏం ప్రాబ్లం లేదండి, కలసం పెట్టుకోకపోయినా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే పూజించుకోవచ్చు, ఖచ్చితంగా అమ్మవారి ఆశీర్వాదం కలుగుతుంది. ఇక రెండవ రోజున సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం నాడు అమ్మవారిని గాయత్రి దేవులా అలంకరిస్తారు. ఈ రోజున నారింజ రంగు చీరలో అమ్మవారిని అలంకరిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నం, కొబ్బరితో తయారు చేసిన పాయసం, కొబ్బరి లడ్డూలను నివేదిస్తారు. ఇక మూడవ రోజున సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలానే క్షీరాన్నం, దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదు నాలుగవ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు చాలా శక్తివంతమైనది. సుమారు పది సంవత్సరాల తర్వాత కాత్యాయని రూపంలో అమ్మవారిని అలంకరిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక అలానే ఇరవై ఆరు అంటే ఐదవ రోజున అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలి నైవేద్యంగా ఇస్తారు. ఇక ఈ ఇరవై ఏడవ తేదీన అంటే ఆరవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చ రంగు చీరలో అలంకరించి పులిహోర అలానే పెసర బూరెలను సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఏడవ రోజున మహాచండీదేవిగా అమ్మవారిని పూజిస్తారు. కుంకుమ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి లడ్డూలను సమర్పిస్తారు. ఇక అలానే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఎనిమిదవ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ముప్పై తేదీన అంటే తొమ్మిదవ రోజున దుర్గాదేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను అమ్మవారికి నివేదిస్తారు. ఇక అక్టోబర్ ఒకటవ తేదీన అంటే పదవ రోజున శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలి అలానే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక చివరిగా అక్టోబర్ రెండవ తేదీన అంటే దసరా పండుగ నాజు పదకొండవ రోజున రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోర అలానే గారెలను నైవేద్యంగా సమర్పిస్తారు. సో విన్నారు కదండి, ఎప్పటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటున్నాయి, అలానే పదకొండు రోజులు ఎందుకు వస్తున్నాయి, పదకొండు రోజుల అవతారాలు ఏంటో అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.